అందరికీ నమస్కారం, ఆదాబ్, గుడ్ ఈవినింగ్. సో ప్రజల మొత్తానికి telangana రాష్ట్ర పరిస్థితులపై ఒకసారి మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఉన్న ముఖ్యమంత్రులతో పోలిస్తే బెటరా, లేకపోతే వారికంటే తక్కువనా? సో ఈ ఇది ఇది ఓ అంశం అయితే, మరొక అంశం రేవంత్ రెడ్డి పేదోళ్లకు, బలహీన వర్గాల ప్రజలకు దగ్గర అయ్యిందా? సుదీర్ఘంగా ఈ రెండేళ్ల పాలనలో, అంటే రెండేళ్లు కూడా పూర్తి కాలేదు, డిసెంబర్ ఏడు వస్తే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండేళ్లు పూర్తి అవుతుంది. మరి ఈ రెండేళ్ల పాలనలో ఆయన ప్రజలకు ఏ విధంగా దగ్గర అయ్యిండు, దగ్గర అయ్యిందా, లేకపోతే ప్రతిపక్షాలు చేసిన విమర్శల ఆరోపణలాగా ప్రజలకు దూరం అయిందా? సో ప్రజలకు దూరం అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇరవై నాలుగు వేల మెజార్టీతో అక్కడ స్థానిక అభ్యర్థి ఎలా గెలిచిండు? సో మరి ఒకవేళ అభ్యర్థి గెలిస్తే అక్కడ వ్యక్తిగతంగా గెలిచిండా? సో ప్రజలు కొన్ని వర్గాలలో, కొన్ని పార్టీలలో పదే పదే సో ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు. మరి అవి కాకుండా అందెశ్రీ మృతి పైన సంతాప సభలో మోత్కుపల్లి నరసింహ కూడా ఒక అంశం ప్రస్తావించారు. సో పదే పదేళ్ళు కాదు, ఎన్ని రోజులు ఉంటావో అన్ని రోజులు ఉండు, మీ పక్షాన మీరే మాదిగోళ్ళు కానీ మాలోళ్ళు కానీ మీరే మా మేమంతా మీ వెంట ఉంటాం, మమ్మల్ని మాకు తోడుగా ఉండు, ప్రేమించు, ప్రజలకు దగ్గరగా అని చెప్పడం జరిగింది. సో అక్కడ ప్రజానీకం కూడా రాష్ట్రంలో ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం అదే మోగుతుంది, రేవంత్ రెడ్డి ఫోటోతో అక్కడ మోత్కుపల్లి నరసింహ మాట్లాడిన మాటలన్నీ సో వైరల్గా మారాయి. మొత్తానికి ఎందుకు ఆ విధంగా నిజంగా రేవంత్ రెడ్డి గారు ఈ రెండేళ్ల పాలన ప్రజలకు దగ్గర అయిందా, పేదోళ్ళకు దగ్గర అయిందా అనే అంశ అనే అంశంపైన మనం చర్చించుకుందాం. ప్రజల ఒక అంశంలో పూర్తిగా మీకు ఎక్కువగా సమయం తీసుకోను. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ఈ రెండేళ్ల పాలనలో ఒకసారి ఏ అంశాలతోన ప్రజలకు దగ్గర అయ్యిండు? గతంలో ఎన్టీఆర్ నుంచి చూసుకుందాం. ఎన్టీఆర్ ప్రభుత్వంలో ఎన్టీఆర్ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక పేరు వచ్చింది. సో ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిండు. సో బీసీ వర్గాలు ఈరోజు ఒక స్థానంలో ఉన్నారంటే, బీసీ వర్గాల నాయకులు కానీ ప్రజలు కానీ ఎక్కడైనా ఒక స్థానంలో ఉన్నారంటే దానికి ఎన్టీఆర్ పాలన అని చెప్పి ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్ టీడీపీ పార్టీ తెచ్చినాక జరిగిందనేది ప్రజల్లో చర్చ ఉంది. ఇకపోతే అక్కడ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వచ్చాక ఒక టెక్నాలజీని తీసుకొచ్చారు. సో హైటెక్ సిటీ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చాక అక్కడ జలయజ్ఞం పేరుతో రైతులకు ఉచిత కరెంటు, నీటి ప్రాజెక్టులు చాలా తీసుకొచ్చారు అనేది ఉంది. ప్రతి పంటకు నీరు అందించారు అనేది ఒకటి ఉంది. ఇకపోతే వన్ నాట్ ఎయిట్ తీసుకొచ్చి ఆపదలో ప్రజల ప్రాణాలు కాపాడిన దేవుడు అని కూడా ఆయనని ఇప్పటికీ పటం తెస్తున్నారు. ఇందులో ఆయన చిత్రపటం ఇప్పటికి ఉంది, ఆయన లేకున్నా ఆయన చిత్రపటం ఉంది. ఇకపోతే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఒక కాలేజీలు, ఒక మెడికల్ కాలేజీలు, ఇలా ఒక్కొక్క దాంట్లో విద్యార్థులు ఉన్నత చదువులు చదవడానికి అవకాశం కల్పించారని కూడా ఉంది. రైతులకు కూడా మంచిగా మంచిగా పనిచేశారని ఉంది. సో ఆయన తర్వాత వచ్చిన కేసీఆర్, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఏం చేసిండు? సో కేసీఆర్ మరి రైతులకు ఆయన వచ్చినాక సామాన్య ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది మనం ప్రజలగా. ఆయన ప్రజ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక తర్వాత దిగిపోయిన వరకు కూడా చూసుకుంటే ప్రజలకు అంటే పెన్షన్దారులకు రెండు వేల రూపాయలు ముడుతున్నామంటే కారణం కేసీఆర్. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సహాయం ఇచ్చింది అంటే రైతు సహాయం అందించింది రైతు బంధుతో అంటే కేసీఆర్. సో ఇది ఇట్లా ఉంటే మరి సుదీర్ఘంగా పదేళ్ల పాలనలో కేసీఆర్ ఈ విధంగా చేసిండు. అదే పదేళ్ల పాలనలో నిరుద్యోగులను మార్చిండు, ఆత్మ ఆత్మహత్యలకు కారకుడు అయ్యిండు. ఒక అంటే అధికార అహంకారంతో ఇష్టానుసారంగా వ్యవహరించారు. అంటే ఒక ప్రతిపక్షాలను లేకుండా చేయాలని కుట్ర కూడా తెరలేపారని కూడా అక్కడ అప్పటి నుంచి వచ్చిన విమర్శలు, ఆరోపణలు. మరి ఇప్పుడు ఆయన తర్వాత బాధ్యతలు తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది చూసుకుంటే ఈ రెండేళ్ల పాలనలో రేవంత్ రెడ్డి ఏ విధంగా ప్రజల దగ్గరికి అయ్యిండు ఒకసారి ప్రధాన అంశాలతో చూసుకుందాం. దగ్గరికి అయినా లేదా అనేది మీరే చెప్పాలి ప్రజలరా. మీ కామెంట్ ద్వారా, మీ అభిప్రాయాల ద్వారా తెలియజేయాలి. నచ్చితే లైక్ చేయాలి ప్రజలరా. సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి రెండేళ్ల పాలనలో రెండేళ్ల పాలనలో ప్రజలకు దగ్గర అయ్యాడు ఎలా? సో ఒకసారి చూసుకుందాం. ముందు ముందుగా ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల ఎన్నికలు ఇచ్చిన హామీల మేరకు ఉచిత ఆర్టీసీ మహిళలకు, దీని ద్వారా కొందరు వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతున్నారు, కొందరు వ్యాపారులు, కానీ మహిళలు మాత్రం దర్జాగా ఎక్కడికి వెళ్ళాలనో ఆత్మగౌరవంగా బయటికి వెళుతున్నారు, వస్తున్నారు. సో ఎవరు సహాయ సహకారం లేకుండా అని మాత్రం చెప్పవచ్చు. ప్రతి మహిళ ఇది రాష్ట్రంలో ప్రతి మహిళకి ఇది ఉపయోగపడుతుంది. ఇకపోతే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఏ ఉద్యోగి అయినా ఎవరైనా సరే ప్రతి నెల ప్రభుత్వం ఏర్పడక ముందుకు ప్రతి నెల కరెంటు బిల్లు కట్టే కట్టడానికి సుమారు వెయ్యి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది అని ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం ఇప్పుడు. సో అక్కడ ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్లు ఉచిత రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందుతుంది. సో కొంతమందికి అప్లికేషన్ చేసుకున్న సమయంలో కొందరికి ఇబ్బందులు ఎదురై ఎదురయ్యవచ్చు, కానీ చాలా వరకు అయితే ఇది అందుతుంది. గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమైందని ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు వచ్చినాయి గత ప్రభుత్వం మీద. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినాక ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడని ప్రజల్లో చర్చ ఉంది ప్రజల్లో చర్చ ఉంది. ఇకపోతే స్వేచ్ఛ ప్రజలకు, పార్టీలకు, అధికారులకు, అధికార యంత్రాంగాన్ని కూడా స్వేచ్ఛగా ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు అనేది కూడా ప్రజల్లో ఉంది. ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు ఇవి. ఇక సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిధులు లేవు అనే అంశంలో ప్రతి అంశంలో ప్రశ్నించడానికి అవకాశం కూడా ఏర్పడింది. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడిన అంశాలు కూడా చూడొచ్చు. ఇక ప్రతిపక్ష పార్టీలు అంటే వ్యవహరిస్తున్న విధానాలు కూడా మీకు ముఖ్యంగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబం చేస్తున్న కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ చేస్తున్న ఆరోపణలు, విమర్శలు ఇంకా మీరు చూడాల్సిన. ఇకపోతే అక్కడనే ఫేక్ న్యూస్, పెయిడ్ ఆర్టికల్స్ అనేది కూడా ఆరోపణలు, విమర్శలు వస్తున్నాయి. ఇకపోతే ఎస్సీ వర్గ ప్రధానంగా రేవంత్ రెడ్డి మాసు జనానికి అంటే ఒక దళిత వర్గాల ప్రజలకు ఎక్కడ దగ్గరైనా అనేది కూడా ఇక్కడ ఒకటి స్పష్టంగా చెప్పవచ్చు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక ఎస్సీ వర్గీకరణ అంశంలో మొదటిగా ఎస్సీ వర్గీకరణ చేసిన ప్రభుత్వం ఏదంటే అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో జరిగిన ప్రధాన ఎంతో అంటే ఇక్కడ ఈ వర్గీకరణ అంశాన్ని చేస్తే ఎన్ని అవుతావో అనుకున్నారు కానీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణ చేసి తీరాడు. అసెంబ్లీలో బిల్లు కూడా ఆమోదం పలికింది. సో ఇక్కడ ఇది అంశం ఉంటే ఇక్కడ మాల సామాజిక వర్గం నుంచి కూడా కొద్దిగా ఎస్సీ వర్గీకరణ జరిగితే కొందరు విమర్శల ఆరోపణలు వచ్చినాయి. కానీ అందులో కొన్ని వర్గ అందరూ ఎక్కువగా కాకుండా చాలా వరకు మాత్రం కాంగ్రెస్ పార్టీ వైపే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైపే చూస్తున్నట్టు కనిపిస్తుంది. సో మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా ఆ ఫలితం కనిపించింది. సో ఆ మాలలు కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా కొనియాడుతున్నట్లు కనిపిస్తుంది. ఇక సో బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో ఇచ్చి వెళ్ళడానికి ముందుకెళ్తున్న సందర్భంలో మళ్ళీ పిటిషన్లు దాని మీద వేయడం, కోర్టులకు వెళ్ళడం, పెండింగ్లో ఉండడం, దీని ద్వారా ఆయన ముందే చెప్పిండు. అక్క మొదట్లో ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే చెప్పాడు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎవరైనా అడ్డుకోవడానికి చూస్తే ఖచ్చితంగా పార్టీ పరంగానైనా ఇచ్చి ముందుకెళ్తామని చెప్పిండు. అంటే పార్టీ పరంగా అంటే పార్టీ సింబల్ కాదు, కానీ పార్టీ పరంగా బలపరిచిన వారికి బీసీలో బీసీలకు అవకాశం ఎక్కువ కల్పిస్తామని చెప్పారు. ఇకపోతే ప్రైవేట్ వ్యవస్థపై ఉక్కుపాదం ప్రైవేట్ వ్యవస్థపై ఉక్కుపాదం మోపుతున్నట్టు కనిపిస్తుంది. మొన్న ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు కూడా సమ్మెకు సమ్మెకు పిలుపునిచ్చి ప్రభుత్వం ద్వారా చర్చలు విఫలమైనాయి, మాకు ఇవ్వాలి అని చెప్పి కళాశాలలు బంద్ పెట్టిన సందర్భంలో కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వార్నింగ్ రాష్ట్ర ప్రజలను ఒక్కసారి కదిలించింది. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటే సహించేది లేదు. సో ఎవరెవరు ఏం కాలేజీలు కావాలన్నారో, ఎన్ని కాలేజీలు కావాలన్నారో నాకు తెలియదా లేక సంగతి చూస్తా అని చెప్పే వరకు ఒక్కసారిగా రాత్రి రాత్రి సెటిల్మెంట్ అయిందనేది ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయాలు. ఇక ఇకపోతే ప్రభుత్వ విద్య కూడా అంతగా కాకుండా కొంతవరకు గతం కంటే ఇప్పుడు మంచిగా అవుతుంది అనేది మాత్రం ఒక స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఫ్యూచర్ సిటీ, ఈ మధ్యలో తీసుకున్న ఫ్యూచర్ సిటీ అంశం పైన కూడా ప్రజలు ఏ విధంగా ఫ్యూచర్ సిటీ కాబోతుంది అనే దాని మీద ప్రజలు ఆ వైపు చూస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కట్టాక అప్పుడు ఇప్పటికి తేడా చూస్తే ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో అక్కడ మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక మైనార్టీ వర్గాల ప్రజలు కూడా, మైనార్టీ వర్గాలంటే కాంగ్రెస్ పార్టీకి దగ్గర ఉంటాయి, కానీ ఆ మైనార్టీ వర్గాల ప్రజలను కూడా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టినాక వాళ్ళకు మరింత చేరువ అయ్యాడని కూడా ప్రజల్లో వస్తున్న అభిప్రాయం. ఇకపోతే ప్రజలకు మరింతగా దగ్గరైన అంశం ప్రధానంగా ఇక్కడ ఉంది. సన్న బియ్యం ప్రతి రేషన్ దుకాణదారుడికి సారీ దుకాణదారుడిగా అంటే లబ్ధిదారుడికి, రేషన్ లబ్ధిదారుడికి సన్న బియ్యం మన వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. ఇంకా దీనికంటే ముందుగా ఏళ్ల తరబడి పదేళ్ల పాటు రేషన్ కార్డు లేకుండా ఉన్న రేషన్ కార్డులు తొలగించుకొని కొత్త రేషన్ల కోసం గత ప్రభుత్వంలో అప్లికేషన్ పెట్టుకుంటే, కొత్త అయిన పెళ్లి జంటలు అప్లికేషన్ పెట్టుకుంటే కూడా ఒక్కటి కూడా అందలేని పరిస్థితి ఉందని ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది అనేది, ఇక గతంలో ఆ పదేళ్లలో పిల్లలు పదేళ్ళ అయిన పిల్లలు కూడా రేషన్ కార్డులు లేకుండా ఆధార్ కార్డుతో ఉన్నట్లు కనిపించింది. ఇప్పుడు ప్రజలు వాళ్ళైతే రేషన్ కార్డులో ఎక్కింది, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు రేషన్ ద్వారా. ఇకపోతే మహిళలకు పెద్దపీట, రుణాలు, క్యాంటీన్లు. సో ఈ విధంగా మహిళలకు చేరువైతూ రైతులకు రైతు భరోసా, రైతులకు కొంత మేరకు అందలేదు అనేది మాటలు వచ్చాయి బయటికి. సో రైతు భరోసా అనేది కూడా కొద్దిగా కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ ఇచ్చి మైలేజ్ని ఇచ్చిందని చెప్పవచ్చు. ఇకపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, ఇక రాజ్య యువ వికాసం రుణాల కోసం యువత ఎదురు చూసిరు వాస్తవంగా, మళ్ళీ అది పెండింగ్లో పెట్టిర్రు. మరి దానిపైన కూడా ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో చూడాలి. సో ఇది ప్రజల మొత్తానికి ఆరోపణలు, ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తాయి, విమర్శలు చేస్తాయి. ముఖ్యంగా ఈ అంశాన్ని బట్టి చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు మరింత దగ్గరైందని చెప్పవచ్చు. సో ప్రజలకు దగ్గరయ్యిండు. ఇప్పుడు అక్కడ వచ్చిన మాటలు కూడా చూసినట్టు ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయాలు చూస్తే పదేళ్ళు కాదు, నువ్వు ఉండు, నువ్వు దగ్గర ఉండు, మిమ్మల్ని చూసుకునే బాధ్యత మాది అన్నట్టు ప్రజల నుంచి కూడా అక్కడ మోత్కుపల్లి నరసింహనే చెప్పిన అంశం కాదు, ప్రజల నుంచి కూడా ఆ అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నట్టు కనిపిస్తున్నాయి. మరో పదేళ్ళు కాదు కదా, ఇంకా ఎక్కువనే, అంటే ఈ రిజర్వేషన్ల అంశాలు ఇవేమన్నా కాకుండా ఉంటే ప్రజాసేవ కులం మతం లేదు, ఎవరైనా సరే ప్రజలకు దగ్గర అయితే వారిని ఆ ప్రజలే నెత్తిన పెట్టుకుంటారు, గుండెలో పెట్టుకుంటారు అని చెబుతున్న అంశాలు ప్రజల నుంచి వ్యక్తం అవుతున్నాయి. ఇది ప్రజల మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజలకు ఏ విధంగా దగ్గర అవుతున్నాడు అనే అంశం పైన గత ముఖ్యమంత్రులతో పోలిస్తే ఈ ముఖ్యమంత్రికి ఎంత దగ్గర అయ్యాడని మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ అందరికి ధన్యవాదాలు.